అర్చనా, ఏ స్లోగన్ లేవానా మీకు? స్లోగన్ లేవానా మీకు? ఫోటోలు వీడియోలు అన్నీ కొడుతున్నా. ఫోటోలు వీడియోలు అన్నీ కొడుతున్నా.
ఫోటోసా.
కొట్టినా గ్రూప్ ఫోటోలు మస్తు.
ఇక్కడ అంటారా? పోతా అట్లా పోతా లంజ కొడుకు. హలో పట్టా. ఏ వానొస్తుందా? దిగొచ్చిన.
పో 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 గ్రూప్ ఫోటో అవుతున్నాడు.
ఫోటోగ్రాఫర్ మరియు వీడియోగ్రాఫర్ అలాగే ఎడిటర్స్కి ముందుగా
గట్టిగా మాట్లాడు.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం గోపాల్పేట మండల కేంద్రంలో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ వర్షంలో కూడా అందరూ సమయపాలన పాటించి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే మనకు లూయిస్ డాగ్రే గారు ఈ కెమెరా సృష్టికర్త కాబట్టి ఆయన ఇప్పుడు మనకు ఈ ఫోటోగ్రఫీని నమ్ముకొని మనకు ఐదేళ్ళు నోట్లో పోతున్నామంటే ఆయన పెట్టిన భిక్ష మాత్రమే. కాబట్టి ఈ యొక్క ఫోటోగ్రఫీని ఇప్పుడు ఈ వ్యవస్థలో ఇప్పుడు జరుగుతున్న కొన్ని దాడులు కానీ, లేకుంటే కొన్ని వ్యత్యాసాలను కానీ, వీటన్నిటిని మనం సమానం చేసుకొని మనం అందరం ఐక్యతంగా ఉంటే మనము ముందు ముందు ఇంకా మనము డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఎక్కడ కాకుండా కొడుతున్నావు.
ప్లస్ మనకు ఈ గవర్నమెంట్ నుంచి వచ్చేదానిలే కానీ ఇంకా మనకి ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే మనం కొట్లాడి తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అందరము ఐక్యత ఉంటేనే, మనం అందరం హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా మనం అందరం కొనసాగితేనే మనకు ముందు ముందు మనకు ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనము ఈ మన కెమెరా సృష్టికర్త లూయిస్ డాగ్రే గారికి మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. కాబట్టి అలాగే ఇప్పుడు మనం ఈ ఆ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా దీనికి అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరు.